నోడు పిల్లలకే చిన్నది నేను అసలు ఆవురా.
చేద్దాం తమ్మి సిద్దిపేట బస్ స్టాండ్ పిల్ల తల్లి ఏం చేస్తుంది?
మీ ఇద్దరికన్నా పెద్ద నేనుండగా అన్న నాకు పెళ్లి ఎత్తు కావచ్చు అని మీరు అంటారు. ఇది పద్ధతే నాదా?
మరి లేకపోతే ఏమైంది అవ్వా?
కొడకా మీ ముగ్గురి
ఇలా బాగా సంబరం కొద్దిగా ఏమైంది మమ్మీ?
కాదు కానీ ముగ్గురు పొత్తులమ్మ చేతులు చేతులు పెరిగినావు, నిన్ను ఎత్తుకుంటే నేను ఉంటానురా.
మమ్మీ నన్ను ఎత్తుకోవాలి. ఏమైతుందవ్వా?
పొద్దుగాల వాళ్ళు జమిడికి కొట్టుడు అవుతుంది ఇక.
జవిడికి కొట్టదు వాళ్ళు. వాళ్ళ కడుపు మాస్తావా? వాళ్ళు కొట్టదు డప్పుడు.
తమ్ముడు నీ పక్క ఎత్తుకున్నా నా పక్క ఎత్తుకున్నా.
నాకు పెద్ద ఆపరేషన్ అవుతుంది.
అయితే కానీ మమ్మీ ఎందుకు కొరకు వచ్చినవే
మీ ముగ్గురికి ముగ్గురి పొత్తుల మరదలు పుట్టింది మరదలు.
అంటే?
మీకు మరదలరా.
అంటే
నా అన్నగారికి బిడ్డ పుట్టింది, ఆ ఇంట్లో కూర మనిషి ఉందిరా.
పని నువ్వు నిన్నమన్నా ఎన్ని రకాలుగా పండుగలు అయినా కానీ ఎన్ని నన్ను సంబరపడ్డా. ఇలా అవగారు రాగానే నీ అన్నగారికి బిడ్డ పుడితే నీ అన్నగాడు వస్తేనే నీ ముఖం అంతా బుగ్గెలిగినట్టు తెలుగుతుంది.
మా అన్నగారు వచ్చిండు. మా అవ్వగారు చుట్టాలు అయితే ఎవరికైనా సంబరం ఉంటుంది అవులా.
నీ అవగారు కొంప కాలిపోను. అయితే కానీ అవా ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఎందుకు కష్టం నువ్వు?
మరదలు మీ మరదలు పుట్టిందట. ఇయ్యాల రేపటికి 21 రోజట. మీరు చెప్పర తయారుగా అడిపోదాం పోదామరా పోవద్దా?
ఎందుకే? ఎందుకు?
వేరే రకాలు.
చూడు అడవిల్ల కోడలు పుడితే ముదిగాల అంగిరాయికి ఎవరు తొడుగుతారు? మరి నేను మేనత్తని కదా, నేను తొడగద్దారా?
మేనత్త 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 పట్టుకోను.
అయితే ఈనాడు మాత్రం 21 రోజు ఆ యొక్క అడవిలకు తొట్ల కీడాలు కట్టి రానున్న కాలంలో నా ఆఖరి నుట్టానికి అప్పుడు నా మేనకోడలు మీ ముగ్గురికి ఓలకొక్కలకు పడుతుంది ఆ పిల్ల అంటావా? ఇప్పుడు అక్కడ బస్సులో ఖర్చు వేసేస్తావా?
ఖర్చు వేసిన అవసరమే, ఫ్రీ బస్సే, ఆధార్ కార్డు పట్టుకుంటే ఆధార్
అయినా ఒక మాట, పెద్దన్నగాడు పుట్టినాడు వచ్చిండా మీ అన్నగాడు? నీకు పెద్ద కొడుకు నా అన్నగాడు పుట్టినాడు వచ్చిండా మీ అన్న?
రాలేడురా
నడిపడు పుట్టినప్పుడు వచ్చిండా?
రాలేడురా రాలేడురా.
నేను పుట్టినప్పుడు వచ్చిండా? మరి నాడు గడిచి ఉంటుంది కానీ ఇలా ఎక్కడే?
ఇక నాన్నకేం పని ఉందో, వచ్చిండో రాలేడో కావాలని పట్టుకుంటారా పోదంతా.
మరి తిన్నడా?
ఇది ఇగో ఇంకా బాగా మందికి చెప్పేది ఉందట.
అన్నం తిన్నాడా మన ఇంట్లో?
ఆగమాగం వచ్చిండు ఇక చెప్పిండు పోయిండు రాసేపోయిండు అన్న నిన్నే.
వాడు మన ఇంటికి వచ్చిండు, మన చేతి కడగలే, వాడి కాళ్ళు కడగలే, బుక్కడ అన్నం తినలే. ఇవాళ నువ్వు నా అవగారింటికి పోతా, నా అవగారింటికి పోతా, నా అవగారింటికి పోతా అని చెప్పి ఉగాది నాడు కూర వంగినట్టు వంగుతున్నావు. వాడింటికి పోయి నువ్వు ఎట్లా తింటావు? ఏ ముఖం పెట్టుకొని తింటావు?
ఎన్ని రోజులు ఉంటావా బాబా?
నీ అవగారి కొంప కాలబెట్టేస్తా, అద్దు మొదలు కాలబెట్టేస్తా.
ఎన్ని రోజులు ఉంటావా?
ఇగో ఇంకెందుకు ఎన్ని రోజులు ఉంటామంటే కురుడైనా కురుడు అయిపోయినాక ఓ ఇక ఒక పోకనే పోతే ఓ వారం రోజులని ఉండేస్తా.
వారం రోజులు ఉంటావా?
ఉండద్దా మరి?
మామ తిన్నాడా? తినలే.
తినలే
నీళ్ళు తాగిండా?
ఇవరిదాకా చెప్పింది తినలేట
తాగలే.
తాగలేడా? ఇగో వారం రోజులకు సరిపడా ఇక్కడ రెండు బబ్బులు ఉన్నాయి, నీళ్ళు తాగు. వారం రోజులకు సరిపడా అన్నం నేను పో, అక్కడ తినకు, చెయ్యి అడగకు.
ఇక మా చిన్నోని ముచ్చట తినుడు రావా.
ఎట్లా పోతారా?
మా అన్నగారు తినకపోతేనట వారం రోజుల దాకా మా అవ్వగారి ఇంటికాడ తినుడు బందేనట.
బందే.
వారం రోజుల దాకా తినకుంటుంటారా?
బాబా.
వారం రోజుల తిండి ఒకసారి తింటారా ఎవరన్నా?
వారం రోజులు తిండి ఒక్కనే తిను, వారం రోజులు నీళ్ళు ఒక్కనే తాగు. కానీ మాత్రం మాత్రం అక్కడ తిని ఇక్కడ తిన్నది మాత్రం ఇక్కడనే పోవాలి, మళ్ళీ అక్కడ మాత్రం బందే.
ఇక గట్ట అయితే ఎట్లుంటదిరా?
పోదాం రారా.
నేను రాను. మీ అన్నగారు చచ్చినాడు అత్త పరండి మీ అవన్నీ అవగారు కొంపల పోరు.
కొడుకా గట్లంటే వారా మామని సాగు కోరుతావురా.
మరి లేకపోతే ఏంది? ఎన్నడన్నా అల్లుడు అని పిలిచినాడే వాడు? ఏ ముఖం పెట్టి ఎన్నడన్నా నన్ను ఎత్తుకున్నాడే?
చలో
పసుపు పెరిగిన గిరాకీ నీకు పెట్టిండా నాకు పెట్టిండా వాడు?
కొడుకు నా కొడుకను ఎంత మాట అన్నావురా? నా కొడుక కార్తీక నా మేనవారి ఇల్లురా నాన్నగాని తోమ కొడుకు.
ఎందుకు ఎడుతున్నాను? మీ అవగారి మీ అన్న వచ్చిందా? మీ వదిన ఎవరు వచ్చినా ఏడుతున్నావు?
శివ శివ కొడుక
ఏమన్నా అంటే శోకం మొదలు పెట్టినా ఎటు పోతున్నారు?
వా వా నాని కుసరా ఎటు పోతాను నీ బోర్డు సార్ కుసరా.
ఎవరన్నా పోతారా మొగల తోడే నా పాత్రలో కూడా అనుకుంటే వాళ్ళే పోతారు. లక్ష లక్షలు పెట్టినా పోతారు.
ఇంత కొడితే అంత కొడితే మా అత్తగారి ఇంటికాడ కోడి పిల్లలు చేసినంత మంది అన్నారా లేరు మీరు, కానీ ఇంకా పోతారా
జుట్టు బాగా అయిపోయినా బిడ్డ
ఏంది వా వా ఓ తెల్లింటికల సిట్టిగా రారా నీ బాంచంది. అగో నీకేమైంది?
ఈ ఆమె లక్షలు పెట్టినది
తెల్లెత్తుకెళ్తారు అన్నం మా అమ్మకు నేను కలర పెట్టి తోలుకొచ్చిన. మా అవ్వ నాకు పెడతా, నేను మా అవ్వ పెట్టాను.
ఇక నువ్వు
ఎవరికన్నా పెట్టి కానీ గిటు బాబా లక్షలు పెట్టి దొరుకుతాడు
మా అమ్మ కలర్ పెట్టి తోలుకొచ్చిన.
నీది గునక పువ్వర నెత్తి నడుస్తుంది కానీ గుణం మారలేదు.
మొగుడు. ఆమె లక్షలు పెట్టినట్టు ఈ బిందె సాంబారు మాపుతానే.
నా కొడక కార్తీక రాజులారా
అబ్బా
కొడుకో
అయిపోయేదాకా చెప్పాలి. ఇంతమందికి ఎట్లా?
ఓరి కొడక కార్తీక రాజమేన వారి తోమర కొడుకో కౌడు రొట్టెలు తిన్న తల్లిగారి కొడక కారం గడకలు తిన్న పుట్టిన గ్రామము రామాయణ. రాముడు వరి కల్ల కొడక నా కొడక
రాముడు
వరి కల్ల కొడక నా కొడక
ఇయ్య రాముడు
దయగల కొడక మురా కొడుకు
ఇయ్య
నీ వల్ల వద్దనురా కొడక కళ్ళ మొక్కుతారా కొడుకు తల్లిగారి
ఏయ్
కొడక.
బాబా నువ్వు ఏడవకే.
అమ్మగారింటి కాడ పండుగ అవుతుందంటే ఏ ఆడి పిల్లకైనా బాణం కొట్టుకుంటారా? నా కొడకా, తవుడు గురువులు నిన్న తల్లి గారిలో పుట్టినా మాడు శకలు నిన్న మా పుట్టిన గ్రామం అంటారు నా కొడక. కొడుకు మీద పడ్డది కాకల కలకల కన్నీరు తీయంగా కన్న కొడుకు.
బాబా నువ్వు ఎందుకు ఎడుతున్నావు? మీ అవ్వ వచ్చినాడు, మీ అయ్య వచ్చినాడు, మీ అన్నగాడు వచ్చినాడు, ఏడుతుంది.
చిన్న చిన్న కొడకా మాటలు నేను పోతాను, నేను అత్తనా.
పోనాడు. ఇగో ఆడిపో, కొత్త కిడేం కట్టు, మళ్ళీ నీకు మర్రు కానొక గడియ పోనొక గడియ అక్కడ ఒక గడియ 3 గడియలు ఇట్లా దాటి అనుకుని మీ అవ్వగారి కొంపకి ఆకి పెట్టారు.
ఏయ్ ఏయ్ అంతే అవుతుంది, బాగున్నాడు
కొడుకు
లేకపోతే
ఏదైనా అవుతుంది.
ఇక నా కొడుకైతే మమ్మన్నాడు, నా కొడుకు మన్నాక మూడు గడియలైన పర్వాలేదు పోయేస్తానా అని ఆ తల్లి చూడు పుట్టు లంగలు పుట్టు జాకెట్లు పుట్టు పుల్లలు పట్టుకోని బయలుదేరి ఎట్లా పోతున్నాయి తల్లినైనా.
మరి నాయన అయ్య ఆడి వెళ్ళ కానీ 60 ఏళ్ళ ఆడి బిడ్డ కానీ అమ్మగారింటి పోడంటే ఆ బిడ్డకున్న సంతోషం వాళ్ళకుంటుందాడ. ఇక మా వాళ్ళ ఇంటికి పోతున్నాను, ఎట్లా పోతున్నది? వెన్నెలకు వచ్చిన ఐదు బంధు నగదారిలో, జొన్నల బంధు నగదారిలో, వెన్నెలకు వచ్చిన ఐదు బంధు నగదారిలో, జొన్నల బంధు నగదారిలో, జొన్నల బంధు కాదు అన్నల బంధు నగదారిలో, అన్నల బంధు నగదారిలో, అన్నాల బంధైతే అంగినొకెట నగదారిలో, అంగినొకెట నగదారిలో, ఆడబిడ్డవో నగదారిలో, ఆడబిడ్డవో నగదారిలో, అయ్యో చిన్న నాకొక చీర పెట్టిన నగదారిలో, చీర పెట్టిన నగదారిలో, ఏ నడుపన్న నాకొక నగ పెట్టిండు నగదారిలో, నగ పెట్టిండు నగదారిలో, ఏ పెద్దన్న నాకొక పెయ్యను కొట్టే నగదారిలో, పెయ్యను కొట్టే నగదారిలో, ఏ వెన్నెలకు వెన్నెలకు వచ్చిన తొందర బంధు నగదారిలో, తొందర బంధు నగదారి. ఊరి హారింటికి వచ్చింది అడిగేదేవి. అయ్యో ఎవరు
నీ కూతురు పాడువాడా, నీ కూతురు పాడు కాదు.
ఒక్క బిడ్డని కన్నా నా కుండో పండో అయ్యో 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 అని వాడిది అగోని బాధ్యత
నేను బాలంతనే ఎక్స్ప్రెస్ వచ్చి పుట్టినట్టు బుద్ధుడేనా?
ఏంటి నాకు ముగ్గురు పుట్టిర్రు.
ఆ.
నేను శక్తి ఎదురు నా పెద్దవా?
ఆ, లేదు.
ఒక్క బిడ్డ అంత జారిపోయినా మరి మంచినే. ఏంటి ఇదేమిటి ఆల్కా సుక్క ఆగుల మాత్రం అబ్బని బాంచిన ఒక్క బిడ్డనే అబ్బో కూర్చున్నట్లే వస్తుందా?
నువ్వు బాగా
అవతోడ ఆడలకు ఇల్లు పెద్దగున్న కట్టమే, ఒళ్ళు పెద్దగున్న కట్టమే.
ఆహా.
ఎందుకెందుకు
ఇల్లు పెద్దగుంటే ఇంట్లో పని తిప్పుదా?
తీర తీరది తీరది.
తీరది
ఇంట్లో పని ఎట్లా కుదిరదని చెప్పి పొద్దుగా లేచి ముఖం కడుక్కొని చాయ్ తాగి అద్దం కడుక్కొని చూసుకొని బొట్టు మీద బొట్టు పెట్టుకుని అట్ట కట్టి అమ్మలక్కలు ఏమంటారు?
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 దీన్ని పై సింగారం ఉన్నది, దీని పై కాడికి చూడుకోరు, అవన్నీ జబ్బు జబ్బు ఈగలాతే అద్దం కాడికి చూసుకొని ముడుచుకొని వచ్చింది. కానీ ఇంట్లో పని అసలే ముట్టది అంటారా?
ఆహా.
అంటారు.
ఇక ఆడళ్ళకి ఇట్లా ఒళ్ళు గిట్ల పెద్దగా ఉన్నది అనుకో, బుక్కడు ఎక్కువ తింటేనే ఆయాసమే, బుక్కడు తక్కువ తింటేనే కాళ్ళు గుంజే.
ఆ. ఆ. ఆ.
అయ్యా అదిగోటి పొరలకు నాటే పోతుంది, దీనికి వెనుక నడవస్తా ఇంట్లో ఇంట్లో దగ్గర వెనుక పోతుంది.
నడవరాదు నడవరాదు.
అవునా సౌదరి పడేది ఏమన్నా?
అంటాడు.
అంటాడు అంటాడు.
ఇది అటు రోడ్డు మీద లేవాడి అటు అయిన అటు అమ్మంటే ఆపుతున్నాడు.
ఆపరా ఆపరా.
ఎందుకని
ఓ అవునా సౌదరి వస్తుంది, అటు వస్తుంది, దాని కూర్చుంటే దాని ఇద్దరు కూర్చుంటారు, ఇద్దరికి ఇచ్చే పైసలు ఇస్తుందా?
ఆ.
ఇయ్యది ఒకటేనా?
ఏది ఏది?
ఒక్కటేనా?
ఆ.
అటు నుండి వస్తుందని చెప్పాడు, ఆవల పడతాడు.
అటు ఆపడా?
ఆ.
అవు వదినే అంత బాగేనా?
ఆ.
అంత బాగా అంత బాగా మంచిగా ఉన్నావా?
ఓ నాకేమైంది నాకేమైంది అంటున్నా అయితే కానీ ఏది నాకు కొడలేదు.
ఆ.
అత్త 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 నాకు అత్త అంటున్నదా?
ఆ.
ఇగో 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 ఎత్తుకో.
ఎత్తో ఎత్తో.
ఇంకా అయ్యి అబ్బో ఈ కళ్ళు నాయే,
ఇగో
ఆ.
ఈ ముక్కు నాయే, ఈ చెవులు నాయే.
ఆ. ఆ.
చూడు,
ఇంకా
ఆ.
మేనత్తలు మేనత్తలకి ఇచ్చే ఏది లేకున్నా కానీ కన్నునా వాళ్ళ ముక్కునా వాళ్ళ ఏది లేకున్నా కానీ అంటారులా.
అన్నా చూసినావా? ఇగో చిన్నప్పుడు నేను గిట్లనే లేనా? లేకపోతే ముక్కులకి షీడ్ వెళ్తుంది, అవకెళ్ళకి వెళ్తుంది, అవన్నీ మంచిది.
ఇంకా శివుడు ఒకటి అవ్వదచ్చిందా? ముఖ్యం ముఖ్యం వస్తుందట, శివుడే అవ్వదట.
మరి లేకపోతే ఇలా అవ్వకుండా శివుడు ముఖ్యం కాడ గిట్నే ఉండే
చూడులా
ఆ.
గిట్నే తీసుకుంటే వాళ్ళు శివుడి బుద్ధి వాళ్ళైతే భూమి మీద వారేస్తారు.
ఆ.
బుద్ధి ఉన్న వాళ్ళు అయితే ఓ డబ్బలు వేసుకోవాలి.
ఆ. ఆ.
ఇక రోగం వచ్చినప్పుడు ఆ శివుడు తీసుకొని అని అట్లా వేసుకోవాలి.
షి
దగ్గులు వేసినా, చెవు నొప్పి లేసినా, కళ్ళు నొప్పి లేసినా, ముఖాళ్ళు గుంజినా, ఈ అన్నం అరగపోయినా, ఇక కళ్ళు తిరిగినా, ఇక ముఖాలు నొప్పులు వచ్చినా, ఇక ఏంటి కరోనా వచ్చినా శివుడే, శివుడితోటే శివుడిని ఎండబెట్టి మంచిగా ముద్దలు కట్టి ఈ అట్ల మీద పెడతారు కనిపెట్టలు.
ఆ. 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 ఆ.
మరి ఎందుకవ్వా అసలు మందు మన దగ్గర పెట్టుకుని దవాఖానలకు ఈ లక్షల వేలు ఖర్చు పెట్టుడు, శివుడు వచ్చినప్పుడు ఆయనతో నోట్లు వేసుకొని మింగుది.
ఆ.
మరి లేకపోతే ఏంది?
ఏ డాక్టర్ ఏం పని చేయరు ఇక. ఏ డాక్టర్ ఏం పని చేయరు ఇక.
ఏ డాక్టర్లు పనిచేయరు, ఏ సూదులు పనిచేయరు, టానికులు కూడా శివుడిని ఎండబెట్టి ఇక ఉప్పు నీళ్ళ కడితే ఇప్పుడు టానిక్ తాగానే చూడు చేతి కడితే కడుక్కుంటే బంక బంక రాదా?
ఆ. ఆ, వత్తది.
మరి లేకపోతే ఏందమ్మా? అయితే ఇక ఒక్కోసారి పుట్టానికి తీసుకొచ్చిన
ఆ.
అన్ని పెట్టు.
వాడిని అంటే ముందుగా నాయన అడగాలి. ఎందుకు అంటే నా కోడలు రానున్న కాలంలో నా కోడలు అంటున్నా.
అన్ని నీ వచ్చిన మంచిదే కానీ గుణం మాత్రం పడద్దుల్లా.
నాదా నా ఎందుకు పడుతుంది? కలవ తల్లి వాళ్ళది పడుతుంది. మరి నా గుణము నేను ఈ ఊళ్ళో ఉన్నానో లేనో, నా గుణము అస్సలు నా పది కాదు, నా ఏది కాదు.
మళ్ళీ.
కరియల్లి మా పెద్ద గుణం మూడవ చూడవా.